ఆమె అనుగ్రహం తప్పితే మనకు చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సరస్వతి అమ్మని మనం తలుచుకోవాలా. దాంతోపాటు రాముణ్ణి ప్రతి ఒక్కరు, కులం లేదు, మతం లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ప్రతి ఒక్కరు కూడా రామాని ఆనాటిని ఇంకా చిన్న పల్లెలైనా చిన్న ఒక నాలుగు పండ్లన్న లేపే ఫోటో పెట్టి రాముని గుళ్ళు లేని పల్లె లేదన్నారు. ఏమిస్తాడు రాముడు? బుద్ధినిస్తాడు. బుద్ధి ఒకటి ఉంటే అన్నీ ఉన్నట్లే.
దండం పెట్టుకో, దండం పెట్టుకోండి,
ఈరోజు అనేక రకాల మంది అది ఒక్కటి లేకుండా అన్నీ ఉంటాయి పాపం, అది ఒకటి ఉండదు. అందువల్ల ఈరోజు శృంగేరి గురువుల్ని ఇంకా వ్యాస మహర్షి వ్యాసాశ్రమంలో ఉండేవాళ్ళు కానీ,
దండం పెట్టుకోండి.
కంచి కామకోటి పీఠాధిపతులు కానీ వీళ్ళందరూ కూడా రాముణ్ణి తలుచుకోకుండా ఎవరు ఉండరండి.
నువ్వు మీరు కూడా దండం పెట్టుకోవాలి.
అన్ని ఒక ఎత్తు,
దండం
అన్ని వంట చేస్తాం. మనం అనుకుంటాం అన్ని శివుడే కదా, లేకపోతే ఇంకొకటి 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 కదా అని. అన్ని ఉంటాయి, కూరలు అన్ని వేస్తారు. ఉప్పు ఇటు మర్చిపోయి వచ్చేస్తుంటారు. ఉప్పు అయిపోతే ఎవరైనా మనం తినగలుగుతామా? ఎవరో కొంతమంది తింటారండి.
దండం పెట్టుకో.
వాళ్ళు రుచుల్ని కట్టి ఆడ పెట్టేస్తారు. అది సద్గురువులు అంటారు వాళ్ళని. గురువులు అనేక రకాలుగా ఉంటారు. వాళ్ళు మనం పదహైదు రకాలు పెట్టినా కూడా మొత్తం ఒక్కటిగా పిసికేస్తారు, తినేస్తారు అనమాట.
ఆడే ఉండాలి.
అంటే దాంట్లో అన్ని రుచులు కలిసిపోతాయి అనమాట.
రెడ్డి గారు మళ్ళీ అట్లా తీయండి.
అట్లా రాముణ్ణి మనం ఎప్పుడూ తలుచుకోవాలండి. రోజుకు ఆరు సార్లన్నా తలుచుకుంటే మనం చేసే మంచి పనులు కానీ మనం చేసే చెడ్డ పనులు కూడా ఎత్తి చూపిస్తాడు, చెడ్డరా చెడ్డరా అని.
పడిందా మాదా?
అందువల్ల ఆ మంత్రం ఇంకొకటి మహామంత్రం. ఈ మంత్రం జపిస్తే ఏమంటే మీరు వద్దనుకున్నా పది మందికి అన్నదానం పెడతారు. ఏ రూపంగా పెడతారో, ఒకరి దగ్గర తీసుకొని వచ్చి పెడతారో, మీ బిడ్డల దగ్గర అయినా మంచి పని చేపిస్తాను చేపిస్తారో, లేకుంటే పూర్వ జన్మ సుకృతిలో మీ దగ్గర నాలుగు రూపాయలు ఉంటే ఆ మనస్సుని మీకు కలగజేసి, ఎంతో మంది దగ్గర కోట్లుంటాయి, మంచి పనులకు రూపాయి పెట్టరండి.
రెడ్డి గారు పడిందా?
మీ దగ్గర చేపించే మంత్రం ఈరోజు తిరుమలలో తరిగొండ వెంగమాంబ అమ్మవారు
మళ్ళా మళ్ళా
పడింది.
సత్రంలో మహాతల్లి ఆమె ఎన్ని బాధలు పడింది. ఈ రోజు కొన్ని కోట్ల జనాలకు భోజనాలు పెడుతున్నారు. దానికన్నా ఎక్కువ ఈ మంత్రం చెప్తే పెడతానారండి ఇస్కాన్ టెంపుల్లో.
కొన్ని కోట్ల జనాలకి ప్రపంచ వేరే దేశాల్లో కూడా పెడుతున్నారు. ఈ రోజు ఎత్తుకొని పోయి మరీ పెడుతున్నారు. తిరుమలకి మనం పోతే పెడుతున్నారు. ఇస్కాన్ వాళ్ళు అట్లా కాదు, ఎత్తుకొని పోయి పెడుతున్నారు. వేరే అనాథాశ్రమం అయితేనేమి, పిల్లలకైతేనేమి, ఇంకా రకరకాలుగా. ఆ మంత్రం కూడా ఏ టయానికి ఎట్లా పాటించాలనేది ఇస్కాన్ వాళ్ళు నిజంగా వాళ్ళ పద్ధతులు చూస్తే కాళ్ళకి వాళ్ళ ధూళెత్తి బొట్టు పెట్టుకోవాలనిపిస్తుందండి. అంత మీరు ఎక్కడైనా కానీ ఇస్కాన్ టెంపుల్ కూడా దేవస్థానాలకి మీరు వెళ్ళాల. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఉన్నాడని కాదు, ఆ శుభ్రము, ఆ మాట తీరు, వాళ్ళ నమస్కారం. మనం ఒక కులంలోనో ఒక ధనంలోనో లేకపోతే మనిషి బలంగా నన్ను వస్తే పది మంది కొడతామని ఉంటే ఏయ్ రారా ఇడికి అంటాం. ఇస్కాన్లో పోండి మీరు, నమస్కారం పెట్టి మిమ్మల్ని మర్యాదగా హరే కృష్ణ హరే కృష్ణ రండి, ఎట్లా రండి, ఎంత వినయంగా అంటే బా వీళ్ళ రూపంలోనే దేవుడు ఉన్నాడా అనిపించేట్లుగా మాట తిట్టే కూడా దాంట్లో మధురంగా ఉండాలంటండి, ఘాటుగా మాట్లాడకూడదు. తిట్టాల, తిట్టపోతే ఒక మన బిడ్డలు కూడా మనం తిట్టపోతే వాళ్ళు ఎట్లా మంచిగా దోవలో ఉంటారు చెప్పండి. తిడతాం, మళ్ళా ఎంత ప్రేమగా వాళ్ళని ప్రేమిస్తాం, వదిలేస్తామా? అమ్మ ఎంతో తిట్టింది, కొడుతుంది, మళ్ళా మధ్యాహ్నం పన్నెండు అయితే వాడిని పిలిచి వాడు వద్దంటే వాడు కడుపన్నా కట్టుకుంటుందే కానీ మళ్ళా వదలడు. అట్లా ఇస్కాన్లో కూడా మనం వెళ్ళాలా. ఎప్పుడు కూడా పాటించినాడంట. ఆ మంత్రం పాటించి పాటించి ఏం బీజాక్షరాలు లేవు దాంట్లో. ఇప్పుడు మనం ఇంట్లో చెప్పుకునేదంతా బీజాక్షరాలు ఉన్నాయి దాంట్లో, దీంట్లో ఏమి లేదు. ఇక్కడ ఇంకా అక్కడ పోయేది, అక్కడ ఇంకా ఇక్కడికి వచ్చేది, ఇక్కడ ఇంకా అక్కడ పోవాలా, అక్కడ ఇంకా ఇక్కడికి రావాలా, ఇక్కడ ఇంకా అక్కడ పోవాలా, అక్కడ ఇంకా ఇక్కడికి రావాలా. ఈ మంత్రం చెప్పించి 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 అతను చాలా ఒక దివ్య దృష్టికి వెళ్ళిపోయినాడంటండి. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ గురువు మళ్ళా ఊరికి వచ్చినాడంట. వచ్చిన తర్వాత పరిగెత్తిని పోయి కాలు మీద పడినాడంట. ఎవరు? శిష్యుడు. స్వామి, నువ్వు చెప్పిన మంత్రం నాకు సిద్ధిచ్చేసింది, ఇక్కడి ఇంకా అక్కడ పోయి అక్కడి ఇంకా ఇక్కడికి రా, నాకు ఇంకొక మంత్రమేనంట. ఒరే తెక్కలోడా, దాంట్లో ఏమి బీజాక్షరాలు లేవురా, నేను చాలా మందికి బీజాక్షరాలు ఇచ్చినాను, వాళ్ళందరూ ఇంకా అట్లే ఉండారా, వాళ్ళకి మోక్షం లేదు, యుక్తికి లేదు, అది లేదు, అట్లే పడి ఉన్నారు. నీకు ఇక్కడి ఇంకా అక్కడ పోయి ఇక్కడి ఇంకా వచ్చేసింది పిచ్చోడు, నీకేమన్నాడంట. లేదు స్వామి, నాకు ఫలించేసింది, నువ్వు ఇంకొక మంత్రం నాకు ఇచ్చేయి, రెండో మంత్రం ఇచ్చేయి, మూడు మంత్రాలు తీసుకోవాలంట కదా, రెండోది అనంట. ఆయనకి మళ్ళా కోపం వచ్చే, ఎవరో ఫలించే చూతారా, నువ్వు ఇక్కడి ఇంకా కొండ మీద పోయి ఇటుకి రాబోరానంట.
వాడు ఆ శిష్యుడు అన్నాడంట, నేను ఇక్కడి నుంచి ఆ కొండ మీదకి పోయి మళ్ళీ ఇక్కడికి రావాలనట. ఏరోప్లేన్ మారిగా పోయినాడంటండి, శివని శివ మారిగా. ఈ గురువుకి ఒలసలు పోయినాడంట. ఒరే ఒరే నేనే వేస్ట్ కదరా, మీ దగ్గర ఏమీ లేదు, కనీసం ఇక్కడి ఇంకా అంత ఆవు దాటినంత కూడా దాటలేను నేను. వీడు చూస్తుంటే కొండ మీద పోయేసి వచ్చేసంట. గురు మంత్రం అంత పవరండి. గురువు కన్నా మించిన శిష్యుడు లాస్ట్ లో అతన్ని ఎంతో మెచ్చుకున్నాడట. అందువల్ల మనం దక్షిణామూర్తి మంత్రం కూడా మనం చెప్పుకోవాల. ఓం శివాయ గురవే నమః. ఓం శివాయ గురవే నమః. హనుమాన్ జై జై హనుమాన్, శ్రీ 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 హనుమాన్ జై జై హనుమాన్. మనకు భక్తి ఉంటుంది ఖచ్చితంగా ఉండే వాళ్ళకి నూటికి నూరు భాగాలు ఉండాదని నేను అనుకుంటున్నాను. దాంట్లో ఏం ఆలోచన లేదు. లేకపోతే ఇప్పుడు మనం ఈ యాత్రకు రాలేమండి. పామర్లు కూడా అర్థమయ్యేట్లుగా చెప్తాన్నావు, ఇంకో నాలుగు మాటలు చెప్పి మా ఊర్లో మారాలా. ఈ మంచి మాటలు అనేది ఇప్పుడు తిన్నామండి, మధ్యాహ్నం తినమా? గుమ్మని కూర్చోను, ఏం తినపోతే ఏమే, ఏమన్నా పని చేస్తావా, గడపరెత్తుకొని లోడుతున్నావా? కానీ తిన్నే తినాల, మంచి అనేది కూడా ఇంటనే ఉండాల. గ్రంథాలు బాగా చదవాల, మీకు తెలిసిన గ్రంథం చదవాల, గురువులు చెప్పిన మాటలు ఒక పది నిమిషాలన్నా వినాల. యూట్యూబ్లో, మొబైల్లో కానీ, టీవీలో కానీ, రియల్గా కానీ సంగీతం అనేది చెవుల్లో పడాల. ఒక ఆర్మీను ఏముంటాయని చెప్పండి, నాలుగు చెక్కలు ఉంటాయి, పైన ఏదో నాలుగు పీకలు ఉంటాయి, ఎన్ని స్వరాలు తెప్పిస్తుంది అది. పొద్దున కూడా మన సరస్వతం గుడికి మేము పోయినప్పుడు వాయిద్యాలు, మంగళ వాయిద్యాలు పెట్టినారు. అది లేదంటే గుళ్ళో కూడా కళ ఉన్నదండి, ఆ నాగస్వరం అట్లాంటిది. అందువల్ల మనం అందరూ ధర్మాన్ని ఆశ్రయిద్దాం.